కునుకు రాదాయే దేశంలో అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా బాధితులు 10 కోట్ల మంది. అంటే నిద్ర వస్తలేదు, రాత్రి పూట నిద్ర వస్తలేదు, పగటి పూట నిద్ర వస్తలేదు, అనేక సమస్యలు, ఆరోగ్య సమస్యలతో నిద్ర వస్తలేదు. అయితే నిద్ర రాకపోవడంలో మహిళల కంటే పురుషులే ఎక్కువ మంది ఉన్నారు. పురుషులే ఈ సమస్యతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. పురుషులలోనే బాధితులు అధికం. ఢిల్లీ ఎయిమ్స్ అధ్యయనం. హైదరాబాద్లోనూ కేసులు పెరుగుతున్నాయి. నిపుణులు ఒత్తిడితోనే అధిక సమస్య, సాంకేతికత కూడా కారణం. దేశంలో నాణ్యమైన ఆహారం తీసుకుంటున్న వారు ఎక్కువే ఉండొచ్చు, కానీ నాణ్యమైన నిద్రపోతున్న వారు ఎందరు ఉంటారంటే చెప్పడం అనుమానమే. ఎంతసేపు మంచం మీద ఉంటున్నాం అని కాదు, ఎంత నాణ్యమైన నిద్రపోతున్నాం అనేది ముఖ్యమనేది వైద్య నిపుణులు మాట. రోజుకు 4 గంటలు మాత్రమే నిద్రపోతామని చెప్తున్న వారు హార్మోన్ల లోపాలతో బాధపడుతుంటారని పేర్కొన్నారు. నిద్రలేమితో బాధపడే వారికి రక్తపోటు, గుండె జబ్బులు, ఒబెసిటీ, ఆర్థరైటిస్, మధుమేహం వంటి ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని చెప్తున్నారు. నాణ్యమైన నిద్ర కనీసం 6 గంటలైనా కావాల్సిందేనని సూచిస్తున్నారు. కాగా ఈ అంశానికి సంబంధించి ఢిల్లీ ఎయిమ్స్ పరిశోధకులు చేసిన అధ్యయనం ప్రస్తుత పరిస్థితిని చాటుతుంది. దేశంలో 10.4 కోట్ల మంది అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా OSAతో బాధపడుతున్నారని వారు తేల్చారు. వీరిలో పురుషులు 13% అని, స్త్రీలు 5% అని వెల్లడించారు. ఈ వివరాలు స్లీప్ మెడిసిన్ రివ్యూ జర్నల్లో ప్రచురితమయ్యాయి. దేశంలో అతి ప్రధానమైన ప్రజారోగ్య సమస్యగా OSA మారుతుందని ఎయిమ్స్ పరిశోధకులు చెబుతున్నారు. అత్యంత తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయని హెచ్చరిస్తున్నారు. మరోవైపు స్లీప్ ఫౌండేషన్ నివేదికల ప్రకారం 90% మంది తమ నిద్రను పెంచుకోవాలనుకుంటుంటే 48% మాత్రమే ఆ ప్రయత్నంలో విజయం సాధించారని, 56% మంది అతి అరుదుగా మాత్రమే నిద్రపై దృష్టి సారిస్తున్నారని చెప్తున్నారట. ప్రశాంతంగా నిద్రపోవడానికి నేటి తరానికి ఎన్నో అడ్డంకులు ఉన్నాయి. ఒత్తిడి మొదటి కారణమైతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఎంటర్టైన్మెంట్, సోషలైజింగ్తో పాటు సౌకర్యవంతమైన పడక లేకపోవడం మరో కారణం. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో OSA కేసులు బాగా పెరుగుతున్నాయని వివరించారు పల్మనాలజిస్ట్ డాక్టర్ ప్రభాకర్. సుఖనిద్రకు ఎన్ని అడ్డంకులో, ఆహారం లేకుండా ఆరోగ్యకరమైన వ్యక్తి 40 రోజులు బతకగలడేమో కానీ నిద్రపోకుండా గరిష్టంగా 11 రోజులు మాత్రమే జీవించగలడైతే ఇప్పుడు వయసులతో సంబంధం లేదు. సుఖనిద్రకు ఎన్నో అవరోధాలు. ఓటీటీలో సినిమాలు, మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా వీటిలో ఏదో ఒక దానితో రాత్రులు కాలక్షేపం చేయాల్సిందే. వాటి కారణంగా కంటి నిండా నిద్ర పడటం లేదు. ఇక టీనేజర్లు పరీక్షల ఒత్తిడితో నిద్రను త్యాగం చేస్తుంటారు. ఓ విధంగా చెప్పాలంటే సరిగా నిద్రపోతున్న యూత్ పెద్దగా కనిపించడం లేదు ఇప్పుడు. Journal of child psychology and సైకియాట్రీలో ప్రచురితమైన ఓ అధ్యయనం అయితే యువత నిరాశలో కూరుకుపోవడానికి నిద్రలేమే ఒక కారణమని పేర్కొంది. టీనేజర్లకు కనీసం 8.5 నుంచి 10 గంటల నిద్ర అవసరమని స్పష్టమవుతుంది. ఇక నిద్రలేమి గుర్తించడం ఎలాగంటే ముఖంలో అలసట, కళ్ళ కింద వలయాలు, కనురెప్పలు పూర్తిగా తెరవని పరిస్థితి కూడా ఒక వ్యక్తి సరిగా నిద్రపోతున్నది లేనిది తెలుసుకోవచ్చు. నిద్రలేమి బాధితులు చురుగ్గా ఉండలేరు. ఉదయం లేచిన తర్వాత కూడా అలసటగా ఉంటారు. చర్మం పొడిబారడం, దురదలు రావడం వంటి సమస్యలు ఎదుర్కొంటారు. తరచూ అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏకాగ్రత చూపకపోవడం, పగటిపూట నిద్రపోవడం, అధికంగా ఆహారం తీసుకోవడం వంటివన్నీ నిద్రలేమికి నిదర్శనాలని నిపుణులు చెబుతున్నారు. నాణ్యమైన నిద్ర కోసం ఏం చేయాలంటే మనిషికి నిద్ర అవసరం, అది విలాసం కాదని గుర్తించాలి. కనీసం 8 గంటలు నిద్రపోవడానికి ప్రయత్నించాలంటున్నారు Magniflex India managing director Anand Nichani. Computer, smart phone, digital detox వంటి వాటిని పక్క మీదకు తీసుకురావద్దు. కనీసం గంట ముందే వాటికి దూరంగా ఉండాలి. పుస్తకాలు చదవడం, ధ్యానం చేయడం మంచిది. సరైన నిద్ర కావాలంటే సరైన వాతావరణం కూడా ఉండాలి. నాణ్యమైన పరుపులు, దిండ్లను ఎంచుకోవాలి. హెవీ మీల్స్ తినకూడదు. పక్క మీదకు వెళ్లే ముందు కెఫిన్, నికోటిన్ అసలు వాడకూడదు. పగటివేళ నీరు ఎక్కువ తాగాలి. ఇవి చేస్తే ఖచ్చితంగా మంచి నిద్ర వస్తుంది. మనుషులందరూ కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉందని కోణంలో ఒక సర్వే పేర్కొనడం జరిగింది.